సికింద్రాబాద్ వర్షపు నీటితో రోడ్డుపై ఉన్న గుంత నిండిపోవడంతో, ఆ గుంతలో పడిన ఆటో రెండు పాల్టీలు కోటింది. వెంటనే స్థానికుల పరుగులు పెడుతు వచ్చి ఆటోను లేపి అందులో ఉన్నవారిని బయటకు తీయడంతో పేను ప్రమాదం తప్పింది. కంటోన్మెంట్ బోయిన్ పల్లిలో ఈ సంఘటన చోటు చేసుకుంది. సికింద్రాబాద్ వైపు వెళుతున్న ట్రాలీ ఆటో చిన్నతోకట్ట కట్టమైసమ్మ ఆలయం వద్దకు రాగానే, రోడ్డుపై వర్షనికి గుంతలో నీరు నిలవడంతో, గుంతను గమనించకుండా ఆటో డ్రైవర్ ఆటోను వెగంగా ముందుకు వెళ్లాడు. దీంతో వెంటనే ఆటో బోల్త కోట్టగా, వెంటనే వాహనదారుల, స్థానికులు స్పందించి ఆటోను పైకి లెపారు. వెంటనే స్థానికులు స్పందించడంతో పేను ప్రమాదం తప్పగా, రోడ్లపై గుంతలు పూడ్చలంటూ కోరిన అధికారులు స్పందించకపోవడంతో ఈ పరిస్థితి వచ్చిందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికి రోడ్డుపై గుంతలతో పలువురు వాహనదారులు కింద పడిపోతున్న పరిస్థితి ఉందని అధికారులు స్పందించలంటూ స్థానికులు కోరుతున్నారు.